సైబర్ మోసగాళ్లు రోజుకో కొత్త కుంభకోణాలకు మార్గాలు వెతుక్కుంటున్నారు. డిజిటల్ పేమెంట్స్ యుగంలో చేతిలో డబ్బు ఉండటం కంటే బ్యాంకుల్లో క్రెడిట్ కార్డులో డబ్బు ఉంచుకోవటం మరింత ప్రమాదకరంగా మారిపోతుంది. బ్యాంకులు, ప్రభుత్వాలు ప్రజలను ఎంతో అప్రమత్తం చేసినప్పటికీ కేటుగాళ్లు తాము అంతకు మించిన తెలివైన వాళ్ళం అని ప్రూవ్ చేసుకుంటూనే ఉన్నారు. తాజాగా దేశ ఆర్థిక రాజధాని నగరం ముంబైలో ఇలాంటి ఘటన ఒకటి చోటు చేసుకుంది. సైబర్ నేరగాళ్లు ఒక క్రెడిట్ కార్డు కస్టమర్ నుంచి ఏకంగా 8 లక్షలు కాజేశారనే వార్త అందరినీ షేక్ చేసింది. మే 3 నుంచి 30 మధ్య కాలంలో సదరు వ్యక్తి క్రెడిట్ కార్డు ఖాతా నుంచి పలు దఫాలుగా ఈ మొత్తాన్ని తస్కరించినట్లు తేలింది. దీనిపై కేసు నమోదు చేసిన బంద్రా కుర్లా కాంప్లెక్స్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. Bank credit card telecalling department నుంచి ఫోన్ చేసినట్లు నేరగాళ్లు కస్టమర్ను ముందుగా నమ్మించారు. కొత్త కార్డు ఇష్యూ కోసం ఫోన్ చేశామని, మీ రక్షణ కోసమే కార్డు జారీ చేస్తున్నామంటూ నమ్మిబలికి కస్టమర్ వద్ద ఉన్న కార్డు వివరాలను, ఈ వివరాలను ఉపయోగించి కొత్త కార్డు కోసం రిక్వెస్ట్ రైజ్ చేస్తున్నట్లు చెప్పారు. ఈ వివరాలు ఉపయోగించి కొత్త కార్డు కోసం రిక్వెస్ట్ రైజ్ చేస్తున్నట్లు చెప్పారు. వివరాలు సేకరించిన తర్వాత నేరగాళ్లు క్రెడిట్ కార్డు నుంచి 20,000 నుంచి 1,40,000 వరకు డబ్బులు పలు ట్రాన్సాక్షన్ల ద్వారా ఖర్చు చేశారని తేలింది. రిజర్వ్ బ్యాంక్ ఇలాంటి మోసాలపై అవగాహన కల్పించే క్రమంలో యూజర్లు తమ personal banking cards, UPI, CVV, OTP, PIN నెంబర్లు, కనీసం ఫోన్ నెంబర్లను కూడా షేర్ చేయొద్దని చెబుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ బ్యాంకులు లేదా క్రెడిట్ కార్డు అందించిన సంస్థలు తమ కస్టమర్లను పైన పేర్కొన్న వివరాలను అడగవని గుర్తుంచుకోవాలని తమ ప్రకటనలో ఆర్బీఐ హెచ్చరిస్తూనే ఉంది. కార్డు హోల్డర్స్ ఇలాంటి కాల్స్ అందుకంటే వారు నిజమైన అధికారులు కాదు తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఏ చిన్న అనుమానం కలిగినా వెంటనే కాల్ కట్ చేసి ఆ నెంబర్ను బ్లాక్ లిస్ట్ లో చేయాలి. ఒకవేళ మీ డబ్బును వారు తస్కరిస్తే వెంటనే సైబర్ సెక్యూరిటీ అధికారులను 1930 నెంబర్ ద్వారా సంప్రదించి కంప్లైంట్ రైజ్ చేయాలి. ఫోన్ చేసినప్పుడు వారు ఏ కారణాలు చెబుతూ బ్యాంక్ ఖాతా వివరాలు, పాన్ వివరాలు, ఇంటర్నెట్ బ్యాంకింగ్ వివరాలు, user name, password, debit card number, credit card number, OTP, PIN number, UPI ID, CVV number, credit card వివరాలు సహా మరే ఇతర వివరాలు అడిగినా చెప్పకూడదు. వీటిపై వెంటనే యూజర్లు సైబర్ పోలీసులను సంప్రదించడం లేదా కంప్లైంట్ చేయటం ఉత్తమం. ఇతరులు ఏమైనా డబ్బు ఎరజూపి మీ ఖాతాను సైబర్ నేరాలకు వాడుకోవాలనుకుంటే వెంటనే దానిని మీ బ్యాంకుతో పాటు పోలీసులకు తెలపటం మీకు చట్టబద్ధంగా రక్షణ కల్పించటమే కాకుండా అవసరమైన కేసుల్లో ఇరుక్కోకుండా కాపాడుతుంది.